పిల్లలు ఉన్నారా?
ఒక పిల్లడుగానే చూడలేదమ్మా.
ఓ మమ్మ, ఎక్కడికి?
తెమ్మంటాండ్రు.
అటు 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 అటు.
దగ్గర కూర్చో. అమ్మా కదలొచ్చి పర్వాలేదు, కూర్చోమన్నాను కానీ కదలకన్నా ఉండమని చెప్పలేదు.
అలా అమ్మ.
అదే అమ్మా కూర్చోమన్నారు కదమ్మా, కూర్చున్నానమ్మా. నాకు వయసున వాళ్ళతో కంటే ముసలి వాళ్ళతోనే కంఫర్ట్ జోన్ ఉంటుంది బాగా. సో మామగారికి వీళ్ళిద్దరికీ కూడా మనం ఏదో ఒక హెల్ప్ చేసేద్దాం. ఈ వంగి వంగి చూస్తాను మామకి మాత్రం నేనేం చేయాలనుకోవట్లేదు.
అదే మీ పేరు చెప్పుకుంటాం.
నా పేరేం పేరు చెప్పు మరి.
అమ్మ ఏం పేరు?
మరి నా పేరు చెప్తాను, నా పేరు చెప్తాను అంటున్నావు ఇందా నుండి. నా పేరు శ్రీదేవి.
శ్రీదేవి.
చీదేవి కాదు, శ్రీదేవి.
శ్రీదేవి.
శ్రీ చీ.
శ్రీ.
మామకు చీర పెట్టు నీ చేతుల మీదుగా.
పట్టుకోయిదే.
అయ్యో వర్షం వచ్చేస్తుందా?
వాన వస్తుందమ్మా.
ఇగో ఇగో కెమెరాలు తెలిసిపోతున్నాయి, పెట్టండి. నమస్తే, నీ పేరేంటి?
పేరా నాన్న అప్పలత్తమ్మ.
పేరే అప్పల నరసమ్మ.
అప్పలత్తమ్మ పేరు.
మీ పేరు అంతేనా? పేరు ఎవరికైనా అంతే ఉంటుంది, ఇంకేం ఉండవు పేరు వెనకతల ముందును. నా పేరేంటి?
తెలియదు మేము.
నా పేరు శ్రీదేవి. ఏం పేరు?
తిరిగి
శ్రీదేవేను.
తిరుపతి
శ్రీదేవి.
నచ్చిమైతే
ఎవరుంటారు? ఎవరుంటారు ఇంట్లో?
అదే ఇల్లు అక్కడ ఉన్నది. ఇక ఇల్లు ఉన్నది. అక్కడ ఇల్లు కట్టారు, చేస్తారు. మేమే బాబు అక్కడ ఉన్నారా?
పిల్లలు ఉన్నారా ఈవిడికి? పిల్లలు ఉన్నారా?
ఒక పిల్లడుగానే చూడలేదమ్మా.
ఓ మమ్మ, ఎక్కడికి?
తెమ్మంటాండ్రు.
అటు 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 అటు.
స్టూలా? దగ్గర కూర్చో, నువ్వు కూర్చో. ఈవిడికి పిల్లలు ఉన్నారా?
లేరమ్మ, ఆడపిల్లలు.
ఈవిడికి, నీకు కాదు, ఈవిడికి పిల్లలు లేరా?
ఆ అమ్మ పిల్లలు లేరు.
పిల్లలు ఉన్నారా లేరండి? ఏమో పాప మీకు కూతురుందా? కూతురుందా? ఎక్కడుంది? ఏమో ఉందా?
పెడసాములు ఉందండి.
పెడతామంటే
పెళ్ళేది అవ్వకంటే వెళ్ళిపోయింది అతనితో.
ఆహాహా. మరి తల్లి దగ్గరికి రావటం పోవటం.
తల్లి దగ్గరికి ఎలాగొస్తారంటే వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఉంటారు. పెట్ట ఇచ్చేసింది.
నీ కూతురు ఇక్కడికి వస్తుందా? నీ దగ్గరికి వస్తుందా? మామా కదలొచ్చు, పర్వాలేదు. కూర్చోమన్నాను కానీ కదలకన్నా ఉండమని చెప్పలేదు.
అదే అమ్మ.
అదే అమ్మా కూర్చోమన్నారు కదమ్మా, కూర్చున్నానమ్మా. నాకు వయసున వాళ్ళతో కంటే ముసలి వాళ్ళతోనే కంఫర్ట్ జోన్ ఉంటుంది బాగా.
కొడుకునేడు కొమ్మనేడు ఇల్లు రాకులు నేను పంచలు ఉన్నాను, వెనకాల పంచలు.
దాని నాతో వచ్చి నాకు ఎవరు లేరు, కొడుకు లేడు, కోడలు లేడు, మొగుడు లేడు, ఎవరు లేరు.
వాళ్ళు చూస్తారు నన్ను.
నేను చూస్తాను, నువ్వు వచ్చి నాతో కార్ రెడీ చేయండి మామ కోసం.
వెళ్ళిపోతాను పదమ్మా. నేను వెళ్ళిపోతాను పదమ్మా, నాకు లేదు వెళ్ళిపోతాను.
నిజంగానే లేరా మామకి?
కూతురు ఉన్నదని చూస్తుంది, వాళ్ళ ఇంటికాడ ఉంటుంది కూతురు.
కొడుకు లేడు, కూతురు లేడు, ఎవరు లేరా?
కొడుకులు లేరమ్మ, కూతురు ఒక్కరితే.
ఆ కూతురు ఉంటే సరిపోదు ఏంటి? ఎవ్వరు లేరంటే దాని అర్థం ఏంటి తెలుసా?
మనం చూస్తుందేట కూతురు.
ఎందుకు చూడదు?
దాని పెరుగుటి ఇంటికాడ వాళ్ళ ఇంటికాడ ఉంటా, వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకుంటారు.
ఎందుకు చూడదు? అబద్ధాలు ఆడకూడదుగా. నీకు ఎవరు చూడలేడు. నువ్వు బతకడానికి ఒక చివరింగ్ అమ్ముకుంటే 6 నెలలు బతికేవచ్చు. ఈ ముక్కు అమ్ముకుంటే ఇంకో 6 నెలలు బతకచ్చు.
బతికేస్తాను
ఎవరు లేరంటే ఎవరు లేరు అనుకున్నాను.
బతికేస్తాను. అది కదమ్మా,
ఇగో ఎవరు లేరంటే అగో ఇలా ఉండాలి.
కొడుకులు లేరు మరి నాకు. ఆ కూతురే ఉన్నది, వాళ్ళ ఇంటికాడ ఉంటుంది, వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, నన్ను చూస్తుందేట.
ఈవిడికి కొడుకులు లేరు. ఎందుకు చూడదేటి? చూడాలి, కూతురు చూడాలి.
చూస్తాను, చూసి వస్తుందమ్మా.
ఎందుకు చూడదు? చూస్తుంది. ముసలోళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. కొడుకుంటేనే చూస్తాడు, కూతురుంటే చూడదు అన్నట్టు లెక్కల్లోకి ఇచ్చేస్తారు అనమాట. కొడుకులు నలుగురేసి ఐదుగురేసి కొడుకుల కన్నా తల్లిదండ్రులు బాధపడినట్టు బాధపడుతున్నావు అమ్మా. కూతుర్లే మంచోళ్ళు, ఓకేనా, కొడుకుల కంటే. సరే అమ్మా అప్పల నరసమ్మ, నేను ఎందుకు వచ్చానో పాపం నీకు తెలీదు. ఎందుకు వచ్చాను నేను నీ దగ్గరికి?
ఏం లేదు.
ఏం తెలీదు. ఎందుకు వచ్చానంటే తిన్నావా?
నిన్న మేస్తారు ఆరా వండుతారు వండుతారు కూర వచ్చినది.
ఏమన్నారు?
సారు లేదు, అన్నం వండుకున్నాం.
చారు వేయట్లేదు, అన్నం ఒకటి వండుకున్నావా?
కూర కూర ఉన్నది వచ్చినది. అల్ల బెండకాయలు దొండకాయలు వండుతారు. మరి నచ్చారు కాల్చి ఉన్నది. అల్ల వండుతారు అంతే మరి వచ్చినది.
ఏదో మొత్తానికి బొవ్వైతే వండుకున్నాను, కూర వేయట్లేదు అన్నట్టు నాకు అర్థమవుతుంది, అంతేనా?
వండుతారు మా పాప ఏమంటారు రోడ్డు మీద వెళ్ళారా, అందుకే తెచ్చింది ఆ కూర. బెండకాయల కూర, ఇటుకల కూర, బెండకాయల కూర కొన్నారు.
బెండకాయ కూర ఉంది అమ్మయ్య, బెండకాయ కూర ఉంది, ఎవరో తెచ్చారు రోడ్డు మీద వెళ్తే. మీ కూతురు తెచ్చిందా? మీ కూతురా? కూతురు లేరన్నా కూతురు వచ్చింది.
లేదు.
సరే, ఏదో ఒకటి మొత్తానికైతే అప్పలనరసమ్మ పరిస్థితి అయితే ఇగో చిన్న గుడిసెలో అలా వేసుకొని.
ఆయన బాగుందా? ఇల్లు అంటున్నా, ఇల్లు ఉన్నది, ఇల్లు చేస్తా, ఇల్లు మీరు చేస్తూ వస్తారు చెప్పారు.
సో మామగారి పరిస్థితి ఏంటి అంటే, మామగారి పేరు అప్పలనరసమ్మమ్మ. ఈవిడికి కూతురు ఉంది కానీ ఈమె పరిస్థితి స్థితిగతులు ఇలా ఉన్నాయి కదా. సో పెళ్లి చేసే స్తోమత కూడా ఈమెకి లేకపోవడంతో వయసుకు వచ్చిన కూతురు, తండ్రి చిన్న వయసులో చనిపోయినట్టున్నారు. సో వయసుకు వచ్చిన కూతురు ఎవరినో ప్రేమించారో లేకపోతే సంథింగ్ ఏదో జరిగి వేరే వాళ్ళతో వెళ్ళిపోయారు, పెళ్లి చేసుకున్నారు. మొత్తానికి ఆవిడ అక్కడ ఉన్నారు, పిల్లలతో ఉన్నారని అనుకుందాము. ఏమైనా అడుగుదాము, ఈవిడ ఏమైనా చెప్తారంటే ఈవిడికి మాట కూడా సరిగా రావట్లేదు కాబట్టి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈవిడికి రాకపోవటం, ఈవిడ పరిస్థితిని పట్టించుకోకపోవటం, భర్త కూడా లేకపోవడం, వేరే ఒక కూతురు తప్ప వేరే ఇంకెవ్వరూ లేకపోవటం వల్ల ఈమె ఇక్కడే ఇలాగే ఉండిపోయారు. చుట్టూరు ఇలాగ ఏవో కమ్మలు తడికిలా కట్టుకుని ఏదో ఉన్నారు. పాము వచ్చినా చీమ వచ్చినా ఏదో వచ్చినా కూడా పాపం ఆవిడ అక్కడే అలాగే నివాసం అయి ఉండాలి. బట్టలు ఉతుక్కోగలిగే స్తోమత ఆరోగ్యం కూడా లేదు ఈవిడికి. ఎవరైనా ఏదైనా పెడితే పాపం తింటారు, లేకపోతే లేదేమో నాకు తెలిసి. ఇక్కడ చూస్తున్న పరిస్థితిని బట్టి నాకు అర్థమైన పరిస్థితులు అయితే ఇవన్నమాట. సో అది వంట చేసుకోగలుగుతుందో లేదో అడుగుతాను. వంట చేస్తావా? వంట చేయడం వచ్చా నీకు? మరి ఎలా వండుకొని తింటావు?
పువ్వా వండుతాను.
వండుతావు. కూర ఎలా వండుతావు?
కూరతో కూరతో పెండకాయలు.
వండుకుంటావా? పొయ్యేసి ఉఫు.
పొయ్యికలు ఎత్తాను. అలా పొయ్యికలు, నా పొయ్యికలు ఒక్కతే ఒక్కతే వండుతారు, ఎక్కువ వండుతారు.
స్టవ్ ఉంది. ఓకే. స్టవ్ ఎక్కడ పెట్టి వండుతావు? ఇక్కడ?
ఇక్కడ
అదే కదా, అక్కడైతే మొత్తం అయిపోతుంది కదా అని.
ఇక్కడ ఇక్కడ ఎత్తాను.
ఓహో, నీ స్టవ్ దగ్గర మేము కూర్చున్నాను అనమాట అయితే ఇప్పుడు. ఓకే.
పొయ్యికలు ఎక్కడ ఎత్తారు ఎత్తారు, ఆ వాన ఇక్కడ ఎత్తారు, ఆ వాన వస్తారు వస్తారు. చేస్తారు
వర్షం వచ్చినప్పుడు పొయ్యి తీసి స్టవ్ తీసి లోపల పెట్టుకుంటున్నావు.
ఆయన ఆ పొయ్యికలు ఎత్తి కాళ్ళతో రుబ్బుకోకొడతారు.
నీళ్ళు అవన్నీ ఎక్కడ? ఇక్కడ బోరింగ్ ఒకటి ఉంది కదా.
ఆ పొయ్యికలు నీళ్ళు
ఓకే, నీకు లక్, నీ అదృష్టం బాగుండి బోరింగ్ పక్కనే ఉంది. ఎవరో ఒకరు కొట్టేటప్పుడు నీళ్ళు పెట్టేసుకుంటావు. సో అలా కలిసి వస్తుంది అనమాట. నువ్వు వంటలే చేసుకుంటావు?
నేను బాగుంటే వండుకుంటాను అక్కడ.
ఎలా వండుకుంటావు?
పొయ్యి ఆడ పొయ్యి
అలాంటి పొయ్యి ఉందా? ఏం కూర వండావు?
ఏట వంకాయ.
వంకాయ. ఉందా కూర ఇంకా? వంకాయ కూర ఉంది ఇంకా?
నీరుందాక అయిపోయింది.
ఏం తినేసావేటి?
ఒక కాయ ఉంటే వండుకున్నాం.
ఒక్కాయలు ఏమేమి వేసావు?
ఉల్లిపాయ మిరపకాయ వేస్తాం, ఇంకోటి వేస్తే నూనె వేస్తాం, బటర్ వేస్తాం.
ఇంకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు.
మరి ఇంకోటి వేస్తాం అమ్మ, అవన్నీ ఉంటాయటమ్మ, ఎలాగొస్తాయి?
ఏమ్మా నీకు వచ్చిన ఫంక్షన్ ఏం చేస్తున్నావు అమ్మ?
అలాగే మరి బియ్యం అన్నీ కొనుక్కుంటాను.
అన్ని బియ్యం ఇవ్వట్లేదు, ఇటు కోట బియ్యం వస్తున్నాయి కదా.
కోటా బియ్యం 5 కేజీలు వస్తాయమ్మ.
సో అదనమాట సంగతి. ఇంకొక మామ కూడా వస్తున్నారు. చీకటి అయిపోయింది యాక్చువల్గా. మేము లైట్ పెట్టుకొని ఈ మామకి ఎలాగైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈవిడ కోసం వచ్చాను. నేను ఈవిడ కోసం అయితే ఏం రాలేదు, నేను నీ కోసం అయితే ఏం రాలేదు, ఈవిడ కోసం వచ్చాను. ఓకేనా? అదే చెప్తున్నాను అనమాట ఇక్కడ.
అమ్మా రండి రండి రండి. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరేంటి?
అల్లు రామయ్యమ్మ.
రామయ్యమ్మ గారా? మీరు ఒక్కరే ఉంటారా?
ఒక అంత అంత అప్పుడు అనపర్తులు ఉండేదాన్ని.
మీకు పిల్లలు ఎవరు లేరా తల్లి?
లేరమ్మా.
పుట్టలేదా? ఆహాహా. మీ వయసు ఎంత ఉండొచ్చమ్మా?
ఏమో చెప్పలేనమ్మా.
సుమారుగా ఒక 60, 70 అలా. ఓకే. మీకు ఆరోగ్యం అది బాగానే ఉందమ్మా?
ఆ రోజు షుగరా గిగరా ఏమీ లేవు కానీ ఇదే నడుము.
నడుము వంగిపోయిందా?
కొట్టేసింది మరిది కూతురు.
అయ్యో, కొట్టేశారా? నడుము విరిగేటట్టు కొట్టారా? ఏమ్మా ఎందుకు గొడవలు అయ్యాయా?
గొడవలు నీవేమి నీవమ్మా, అన్నాలు తినేసి పడుకోను. పడుకుంటే చుట్టాలు వచ్చారు. అమ్మ చుట్టాలు వచ్చారు, నేనేమో ఇక్కడ పడుకుంటాను అనేసి అన్నాను. అందరూ పడుకుని పోండ్రు. ఆ మంచం మీద నేనేమో తిరగేసేసి
ఎప్పుడు జరిగింది ఆ సంఘటన మీకు?
ఎక్కడో ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది.
పెద్దవాళ్ళు అయ్యాక సంఘటన జరిగింది, దాంతో నడుము కొంచెం మీకు ప్రాబ్లం వచ్చింది. వెలుతురు తగ్గిపోతుందని మా అమ్మగారు కొంచెం దూరంలో ఉంటారు. సో మా అమ్మని కూడా ఇక్కడికి రప్పించేసి ఆమె కూడా ఏదో ఒక హెల్ప్ చేసేస్తే నేను వచ్చిన పని క్లోజ్ అవుతుంది అనమాట. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఇంతమందికని మాత్రం నేను చేయగలుగుతానండి. సన్లైట్ డౌన్ అయ్యే లోపు ఎంతో కొంతమందికి చేయాలి. సన్లైట్ డౌన్ అయిపోయింది ఇవాళ, కానీ బామ్మగారు ఎక్కడ ఉండిపోతారు అనుకున్నాను. బామ్మగారిని కూడా ఈ లిస్ట్లో చేర్చేసాను అనమాట. సో మామగారికి వీళ్ళిద్దరికీ కూడా మనం ఏదో ఒక హెల్ప్ చేసేద్దాం. ఈ వంగి వంగి చూస్తాను మామకి మాత్రం నేనేం చేయాలనుకోవట్లేదు.
ఏం కూర?
ఇదే రాత్రికి నేను ఇక్కడ ఉన్నాను అనుకోండి, ఆ మామని తోసేసినట్టు నన్ను కూడా తోసి కొట్టేస్తుంది అనమాట.
ఏం చేస్తానమ్మా?
ఏమో ఏమైనా చేస్తామేమో.
ఏం చేస్తామమ్మా? ఏం చేస్తామమ్మా?
సో మా ముందైతే మనం యథావిధిగా కార్యక్రమం స్టార్ట్ చేసేద్దాము.
మీ దయ ఏది చేసినా మంచిదే.
తీసుకురండి, రైస్ తీసుకురండి.
అదే మీ దయ ఏది చేసినా మంచిదే.
మామ నాతో వచ్చి మమ్మ, నువ్వు నీకెందుకు ఇక్కడ ఒకరితో విని నా దగ్గరికి వచ్చే? నీకు ఏ కూర అంటే ఇష్టం ఎక్కువ? వంకాయ కూర కాకుండా
ఏదైనా ఇష్టమే, గంజి కూడా.
ఏ కూర అంటే నీకు ఇష్టం చెప్పు. నేను బాగా వంట చేస్తానని పేరుంది బయట. కాకులు, పక్షులు, కోతులకి ఇవి బాగా ఇష్టం నేను చేసే వంటలు. మనుషులు ఎవరు తినరు, అవి మాత్రం తింటాయి. ఏ నీ పళ్ళేవి ఇయ్యను. ఏ పేస్ట్ వాడతావు నువ్వు? ఏ పేస్ట్ వాడతావు?
ఏటో వస్తాను ఏటు వాడినా
ఏ వాడతావు చెప్పు, మేము వాడకన్నా ఉంటాం ఆ పేస్ట్.
రండి రండి, బియ్యం వచ్చేసాయా?
అంతే కదా, అది మీ పేరు చెప్పుకుంటాం కదా.
ఫస్ట్ ఫస్ట్ ఇంకొక ఈ మామకు ఒక బస్తా ఇవ్వండి.
అదే మీ పేరు చెప్పుకుంటాం.
నా పేరేం పేరు చెప్పు మరి.
అమ్మ ఏం పేరు?
మరి నా పేరు చెప్తాను, నా పేరు చెప్తాను అంటున్నాను ఇందా నుండి.
పలానామ్మ చేసింది, పలానామ్మ చేసింది అంటాం అంతే.
నా పేరు శ్రీదేవి.
శ్రీదేవి.
శ్రీదేవి కాదు, శ్రీదేవి. ఏదను శ్రీదేవి కాదు, శ్రీదేవి.
శ్రీదేవి. శ్రీదేవి.
శ్రీదేవి.
శ్రీదేవి.
శ్రీ చీ శ్రీ శ్రీ.
శ్రీ శ్రీ శ్రీ.
నీకోసమే తెచ్చాను. ఇందా
అవన్నీ నచ్చింది, అన్నీ నేను అడుగుతాను, నేను చూస్తాను.
అన్నీ.
చెప్పులు అలా వాన వస్తుందమ్మా.
అయ్యో వర్షం వచ్చేస్తుందా?
అదే అమ్మా, అప్పుడమ్మా
ఒక 2 నిమిషాలు ఓపిక పట్టండి అమ్మా. ఇవి మీకు సామాన్లు, ఇవన్నీ మీకు, సరేనా? ఇవి నీకు అమ్మ, ఇవి వాళ్ళ ఇంటికి పంపించేయండి, సరేనా? ఇవి నీకు. చీర చీర అప్పలసమ్మ, చీర బాగుందా? ఇగో తల్లిందా, నీకే చీర. అమ్మ చీర బాగుందా? మీ పేరేంటన్నారు?
అల్లు రామయ్య.
రామయ్యమ్మ గారు, ఈ చీర మీకే. మధ్యలో మామ రియాక్షన్ చూడండి ఒకసారి, అలా చూస్తా చూద్దాం.
చేస్తానమ్మా.
మామకు చీర పెట్టు నీ చేతుల మీదుగా.
ఒట్టుకోయిదే ఒట్టుకో ఏంటి అంట.
పెట్టు పెట్టు, మామకు పెట్టు.
నానే నానే పెడతాడు పోను అమ్మ, నానే పెట్టేస్తాను.
దుప్పటి కూడా నీకే. ఇగమ్మా నీకే ఇది కూడా. సరే ఇంక నేను వెళ్ళొస్తాను, సంతోషం. ఈ చీర బాగుందా ముసలి?
బాగుందమ్మా, బాగుందా,
నీకే ఈ చీర, బాధపడకు. ఉట్టి చేతులతో వెళ్ళకూడదని చీర నీకు.
బాగా.
సంతోషమేనా?
మరి దయ.
ఏంటో చీకట్లోనే చేసేస్తున్నాం మేము ఈసారి సర్వీస్ అంతా. తీసుకోమ్మా, ఎంత ఇస్తున్నాను ఎక్కువ తక్కువ కాకుండా. ఓ ఎక్కువ వస్తాను నీకు, నీకు సమానంగానే ఇస్తాను కానీ మిగతా ఇవ్వట్లేదు. నీకు కూడా సమానంగానే ఇస్తాను డబ్బులు, ఓకేనా? పోన్లే, కూతురు కూతురు అని అంటున్నావు కదా, కూతుర్లు ఉంటేనే మంచిదే పిచ్చిదానా కొడుకుల కంటే కూడా. పైన వర్షం వచ్చేస్తుంది, ఇక నేను వెళ్తాను, ఓకేనా? అయ్యో గొడుగు ఉంది, తేవాల్సిందే కదా కారులో.
మళ్ళీ ఎప్పుడు
ఇక ఇక కెమెరాలు తెరిచిపోతున్నాయి, పెట్టండి.
మెత్తనా?
సంతోషంగా ఉండు, నాకు వర్షం వస్తుంది, చీకటి అయిపోయింది, నేను వెళ్తాను అమ్మా. తల్లి నేను వెళ్ళొస్తాను అమ్మా.
అమ్మ అమ్మ
అలాగా.
వాన వచ్చేస్తుంది అందుకనే వెళ్ళిపోతాను నేను అమ్మ. వెళ్ళొస్తాను రా తల్లి.
తడిచిపోతారు తల్లి.
తడిచిపోతాను, వెళ్తాను
అమ్మ మళ్ళీ ఎప్పుడు వస్తారు?
అమ్మ మన వస్తారు అల్ప.
అమ్మా. ఏంటి సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండు అమ్మ, నేను వెళ్ళొస్తాను, బాయ్.
అలాగా.
మళ్ళీ ఎప్పుడు వస్తారు తల్లి?
మళ్ళీ వచ్చినప్పుడు నీ దగ్గరకు వస్తానులే తప్పకుండా, సరేనా? ఓకే, bye bye.
కనిపించమ్మా.